హలో అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నమో వెంకటేశ. ఈరోజు సప్త శనివారాల్లో మూడో వారం కూడా కంప్లీట్ అయిందండి. స్వామివారి దయ వల్ల పూజ మొత్తం కూడా చాలా చక్కగా జరిగిపోయింది. చూసారు కదా. అందరూ ఒక సిస్టర్ అడిగింది, అక్క పూజ సామాన్లు అలాగే పూజ విధానం అంతా కూడా పెట్టు అక్క అని. కానీ నాకు ఈరోజు చాలా లేట్ అయిపోయిందండి, అందుకనేసి వీడియో మొత్తం ఏమీ తీయలేదు, కొంచెమే తీశాను. ఆ సిస్టర్ కోసం నేను చెప్తూ చెప్తాను సిస్టర్, మీరు ఒకవేళ అన్నీ తెచ్చుకోగలిగితే తెచ్చుకోండి, ఏమీ లేదు, చాలా సింపుల్ అండి. చూసారు కదా నేను ఎంత సింపుల్గా చేశానో పూజ, మీరు కూడా అదే విధంగా తీసుకొచ్చుకోండి. ఫస్ట్ వస్తువులు ఏవేవి కావాలో అవన్నీ చెప్తానండి, చూసుకోండి ఒకసారి. స్వామివారి చిత్రపటం ఉంటే చిత్రపటం తీసుకోండి, లేదంటే విగ్రహం ఉన్నా కూడా తీసుకోవచ్చు. అలాగే పసుపు, కుంకుమ, గంధము, తర్వాత వస్త్రము, పువ్వులు. స్వామివారికి తులసిమాల అంటే చాలా ఇష్టం కదండి, తులసిమాల. మళ్ళీ నల్ల ద్రాక్ష పండ్లు అయితే కంపల్సరీ పెట్టాలని అంటున్నారండి. నాకు కూడా తెలీదు, నేను కూడా పూజలో విని నేర్చుకున్నాను. నల్ల ద్రాక్ష పండ్లు, బనానాలు, అలాగే కలశారాధనకు, అలాగే పీఠం పైన వేయడానికి ఒకటి వస్త్రం అండి. రెండు జాకెట్ పీసులు తీసుకోండి, కొత్త అయినా పర్వాలేదు, లేదంటే ఉతుక్కొని, అంటే ఫస్ట్ అయితే కొత్త తెచ్చుకోవడమే మంచిదండి, ఇంట్లో ఉన్నాయి వాడకుండా. ఒకవేళ కొత్తగా ఉన్నాయి అనుకుంటే వాడుకోండి. నేనైతే రెండు జాకెట్ పీసులు కొత్తవి తెచ్చుకున్నాను ఫస్ట్ వారం అయితే. తర్వాత ముడుపు కట్టుకోవడానికైతే ముడుపు వీడియో ఇంకొకసారి షార్ట్ వీడియోలో చెప్తానండి. తర్వాత ముడుపుకు కూడా ఒక కర్చీఫ్ తెచ్చుకోవాలి, చిన్నగా తెల్లటి వస్త్రం తీసుకొచ్చుకోవాలి. అది షార్ట్ వీడియోలో రేపు పోస్ట్ చేస్తాను, ముడుపు ముడుపు ఎలా కట్టుకోవాలో. ఇప్పుడైతే వస్తువులన్నీ చూద్దాం. ఇంకా బనానాలు ఇలా రెండు జాకెట్ పీసులు, తర్వాత మనం పూజకు సంబంధించిన రెండు కుందులండి, తర్వాత బియ్యం పిండి. బియ్యం పిండిలో కూడా ఏడేడు ఒత్తులు వేసుకోవాలండి. దీపారాధన కుందుల్లో నార్మల్గా మూడు మూడు ఒత్తులు వేసుకోవాలి. ఇలా అన్నీ సిద్ధం చేసుకొని ఒక పీఠము, పీఠం అంటే ఇష్టం అండి, పీట పైన అయినా చేసుకోవచ్చు, ఇలా టేబుల్ పైన అయినా నేను చేసుకున్నట్లు టీ పై పైన అయినా చేసుకోవచ్చండి. మనం ఏదా చేసుకున్నా పర్వాలేదు, కాకపోతే కింద మట్టుకు టీ పై అయినా పీట అయినా కూడా కింద ఫస్ట్ కొంచెం పసుపుతోటి మంచిగా అలుక్కొని అలా ముగ్గు వేసుకోవాలండి. మంచిగా అలుక్కొని ముగ్గు వేసుకున్న తర్వాత పీఠం ఏర్పాటు చేసుకొని పీట పైన కూడా మనం రెండు జాకెట్ పీసులు తెచ్చుకున్నాం కదా, అందులో ఒకటి పీట పైన వేసుకొని మనం స్వామివారిని ఎక్కడ పెట్టుకుంటామో చూసుకొని మధ్యలోకి కొన్ని మూడు మూడు గిప్పులతోటి బియ్యం పోసి ఆ బియ్యం పైన కూడా పసుపు కుంకుమ కొంచెం అంతా వేసి అప్పుడు స్వామివారి పటమైన లేదంటే విగ్రహమైనా పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత సేమ్ ఇంకా తులసి మా మనం బొట్లతోటి కూడా గంధము బొట్లు పెట్టుకొని అలంకరించుకొని తర్వాత తులసి మాల పువ్వులు ఏ పువ్వులైనా పర్వాలేదండి, పువ్వులు తీసుకొచ్చుకొని అలా అలంకరించుకోవాలి ఫోటోని. తర్వాత వస్త్రం కూడా వేసుకొని రెడీగా పెట్టుకోవాలండి. తర్వాత కలశారాధన మీకు ఆనవాయితీ ఉంటే పెట్టుకోండి, లేదు అన్న కూడా నార్మల్గా కూడా చేసుకోవచ్చండి. కలశం వీడియో కూడా నేను ఇంకొక షార్ట్ వీడియోలో చెప్తాను, ముడుపుది అలాగే కలశాంది ఒక్కొక్క షార్ట్ వీడియోలో చెప్తానండి రేపు. చూసారు కదా, ఇలా అన్నీ ఏర్పాటు చేసుకొని నేను ఒక్కసారి మొత్తం వీడియో చూపిస్తాను చూడండి. దేవుణ్ణి ఎలా అలంకరించానో చూసారు కదా, అలా అలంకరించుకొని మనం పిండి పిండి దీపాలు కూడా ఎలా కలుపుకోవాలో కూడా వీడియో పెట్టాను సిస్టర్, ఒకసారి చూడండి. ఆ వీడియో కూడా చూసుకొని మనకు యూట్యూబ్లో చాలా రకాల పంతులు గారు ఈ వ్రతం ఎలా చేసుకోవాలో కూడా చెప్తున్నారు, మంత్రాలతో సహా కూడా ఉన్నాయండి. ఆ వీడియోలు చూసుకొని మంత్రాలతో సహా పూజ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు.